Sai Bharati కథా మంజూషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఆఫీసులో మాస్టిట్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న శివానందంని ఒకరోజు ఆయన కింద పనిచేసే ఉద్యోగి ధైర్యం చేసి, సార్ మీరు ఆఫీసులో మాదిరి ఇంటి దగ్గర కూడా సింహంలానే ఉంటారా అంటూ అడగగానే, స్టూపిడ్, సింహం ఎక్కడైనా సింహమేరా, కాకపోతే ఇంటి దగ్గర సింహం మీద కనకదుర్గ అమ్మవారు ఉంటారు, సింహం ఆమె వాహనం కదా అంటూ పెద్ద పెట్టును నవ్వాడు. అగ్గది మగ సింహాలంటే అర్థమైందా మరి? అయ్యో అయ్యో శ్రీరామచంద్ర, వీపు నిండా ఈ వాతలేంటండి, నేను కూడా మీ మీద ఇంతలా చేయి చేసుకోలేదు అంటూ ఆశ్చర్యపోయింది సూర్యకాంతం భర్త ముకుందాన్ని చూసి. ఓ అదే, ఇవాళ టీచర్స్ డే కదా, మేము విద్యార్థుల్లాగా విద్యార్థులు మాలా నటించారు అన్నాడు బాధగా. కచ్చ తీర్చుకున్నారు పిల్ల పింజారీలు, ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుందంటే ఇదేనేమో సుమీ. ఏదేమైనా ఇలాంటి ఆటలు ఆడకండి బాబు టీచర్లు మాస్టర్లు, వీపు విమానం మూత మోగిస్తారు మరి పిల్ల పింజారీలు, ఏమంటారు మరి? అర్ధరాత్రి హఠాత్తుగా మేల్కొన్నాడు భర్త గోపాలం. గున్న పిల్లలాంటి తన భార్యతో, ఏమే కాంతం, క్షణక్షణం నొప్పితో కూడిన చావు మంచిదా లేక ఠక్కున చచ్చే చావు మంచిదా అనగానే, ఠక్కున చచ్చే చావండి అంది కాంతం. అయితే ఆ రెండో కాలు కూడా వెయ్యవే, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు బాధగా. అమ్మా కాంతం గారు, ఏ జిమ్ముకో బొమ్ముకో వెళ్ళి కాస్త ఒళ్ళు తగ్గించుకోండమ్మా, లేకపోతే ఏదో రోజు మీ ఆయన మంచంలోనే మరణం తప్పదు మరి. అయ్యో అయ్యో, బొద్దుగా ఉన్నవారి మనోభావాలు దెబ్బతింటే క్షమించండి మరి. ఎన్నాళ్ళ నుంచో పెళ్లికారి ప్రసాద్కి ఎట్టకేలకు పెళ్లి కుదిరింది. పెళ్లినాడు పిచ్చి ప్రసాద్ ఒంటరిగా మండపంలో కూర్చుని పిచ్చి చూపులు చూస్తున్నాడు. మీరు పెళ్లి కొడుకేనా అంటూ అనుమానంగా ఓ పెద్ద మనిషి అడగగానే, నేనే పెళ్లి కొడుకుని, ఫోటోగ్రాఫర్లు పెళ్లి కూతుర్ని రకరకాల ఫోజుల్లో ఫోటోలు తీస్తున్నారు, అడ్డుగా ఉన్నానట, నన్ను ఇక్కడ వదిలేశారు అన్నాడు బిక్కమొఖంతో. ఒరే ఒరే, అవకవక ప్రసాద్ గారికి పెళ్ళవుతుంటే అడ్డమంటారా, అడ్డమైన వెధవల్లారా, ఫోటోగ్రాఫ్ పక్షుల్లారా, అసలు వాడిదేరా పెళ్ళి, ఏంటో పాత రోజులే నయం, ఒక అరడజను ఫోటోలతో పెళ్ళి అయిపోయేది. ఇప్పుడు చూడండి, నుంచుంటే ఫోటో, కూర్చుంటే ఫోటో, అసలు పెళ్లి కొడుకు లేకుండానే పెళ్లి కూతురుని ప్రత్యేకంగా ఫోటో, ఏంటో ఈ పిచ్చి. పెళ్ళంతో గట్టి గట్టిగా పోట్లాడుతున్న రామారావు సూర్యుడు అస్తమించి చీకటి పడగానే స్విచ్ నొక్కినట్టు ఠక్కున ఆపేశాడు. దాంతో ఒక్కసారిగా విస్తుపోయిన భార్య ఆండాళ్ళు, ఏ ఆపేశారే అంటూ గుడ్లు ఉరవగానే, అవునే, చీకట పడితే అసురులకు బలం ఎక్కువ అవుతుందట, అందుకే రేపొద్దునే కంటిన్యూ చేద్దాం అంటూ చల్లగా జారుకున్నాడు. అన్నా, అంటే ఆండాళగారు రాక్షసనా మీ ఉద్దేశం? ఆ ఆండాళకి అర్థమయ్యిందా మీకు? దబిడి దిబిడే మరి. మొన్నటిదాకా ఈ ఇంట్లోనే చిన్న గదిలో అద్దుకున్నావు, ఎంత సడన్గా ఇల్లు ఎలా కొన్నావురా అంటూ ఆశ్చర్యపోయాడు రమేష్ మహేష్ని చూసి. ఓ అదే, మా ఇంటి ఓనరు నాకు పేక ఆడటం రాదు, నేర్పించమనగానే ఓ వారం కష్టపడి నేర్పించేశా, ఓ ఆట ఆడదాం అన్నాడు, అంతే, ఇప్పుడు ఆయన నా ఇంట్లో అద్దుకుంటున్నాడు అన్నాడు మహేషు. అంటే వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడన్నమాట, తింగర సన్నాసి అంటూ నిట్టూర్చాడు రమేషు. క్లాస్లో టీచరు, ఒరే సుధీర్, అతడు ఇంటి పని చేస్తాడు, అతడు ఇంటి పని చేయాల్సి వస్తోంది, ఈ రెండు వాక్యాలు దేనికి సంబంధించినవో చెప్పు అన్నాడు. ఓ అదా టీచర్, మొదటిది బ్యాచిలర్ జీవితానికి సంబంధించింది, మరోటి పెళ్లి చేసుకున్నాక టీచర్ అంటూ జబర్దస్త్ షోలో సుడిగాలి సుధీర్లా చెప్పి కూర్చున్నాడు. అంతే, టీచర్కి 10 నిమిషాల పాటు మాట పలుకు లేకుండా ఉండిపోయాడు. ఇలాంటివి విన్నప్పుడే ఎవడ్రా వీడు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు అని నాకు కూడా అశరీరవాణి వినిపిస్తోంది సుమి. ఒరే చింటూ, గాంధీజీ కొడుకు పేరేంటి అంది టీచర్. దినేశన్ టీచర్ అన్నాడు తాపీగా చింటుగాడు. దినేశనా? ఆ పేరు నేనెప్పుడు వినలేదే అంది ఆశ్చర్యంగా టీచరు. నేను విన్నా టీచర్, గాంధీజీని ఫాదర్ ఆఫ్ the nation అంటారుగా అన్నాడు మా గొప్పగా చింటుగాడు. ఒరే అంట్ల వెధవా, ఫాదర్ ఆఫ్ the nation కాదురా, ఫాదర్ ఆఫ్ the nation రా అంటూ నెత్తి కొట్టుకుంది. ఏమిటో ఈ చిన్న లంబడి కొడుకులకి ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయో ఏమిటోనమ్మా.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. మరిన్ని మంచి జోకులతో మరో రోజు ముందుంటాను. అంతదాకా సెలవు.